కళా పిపాసులందరికీ నమస్సుమాంజలి. నా పేరు లక్ష్మీ ప్రసన్న.
ఆకాశ సంద్రం నుంచి జాలువారుతున్న తుషారంలా ఈ వేదికపై నా మది నుంచి స్ఫురించిన ఈ పదజాలమే భారతావని కవిత. సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు మన భారతావని. జీవనదులకు జన్మభూమి అయిన సస్యశ్యామల నిలయం మన భారతావని. కులమత భేదాలకు అతీతంగా సౌభ్రాతృత్వం సాధించింది మన భారతావని. ఎందరో మహనీయులు, ఎందరో పుణ్యపురుషులు నడియాడిన గొప్ప అవని మన భారతావని. ఓంకారానికి వారసులుగా ఎన్నో ఆవిష్కరణలకు ప్రాణం పోసింది మన భారతావని. వేదోపనిషత్తుల సారాన్ని అందరికీ పంచి విజ్ఞానవంతులుగా తీర్చింది మన భారతావని. భగవద్గీత అనే గీతోపదేశంతో ఎందరినో మహనీయులను చేసింది మన భారతావని. వివాహ బంధాన్ని, స్త్రీని గౌరవించే, గోమాతను పూజించే సంస్కృతికి నిలయం మన భారతావని. సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచ దేశాల్లో అగ్రస్థానాన్ని సాధించింది మన భారతావని. ప్రపంచ తెలుగు సభలకు వేదికగా నిలిచి ఎంతో వన్నె తెచ్చింది మన భారతావనిలో భాగమైన మన గర్తపురి. కళాపిపాసుల మదిని దోచి ఇంద్రలోకమా దేవలోకమా అని మైమర్చేలా చేసింది మన గర్తపురి. జై భారతావని, జై ఆంధ్రావని, జై జై ఆంధ్ర.
ధన్యవాదములు.